ఏలూరు జిల్లాలో వైసీపీకి మరో గట్టి దెబ్బ తగిలింది. మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనాని రాజీనామాతో ప్రారంభమైన వలసల పరంపర అతి వేగంగా కొనసాగుతోంది. నాని రాజీనామా తర్వాత పార్టీకి మేయర్ నూర్జహాన్ పెదబాబు మరియు కార్పొరేటర్లు మరియు సీనియర్ నాయకులు రాజీనామాతో ఆగని ఈ వలసల పరంపర మరో జిల్లాలోని కీలక వ్యక్తిగా బీసీ నేతగా ఎదిగిన గంటా ప్రసాద్ దంపతులు గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ZP చైర్మన్గా కొనసాగుతామని పార్టీకి మాత్రమే రాజీనామా చేసినట్లు క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు స్పష్టం చేశారు. ఎటువంటి ఒత్తిళ్లు తమపై లేవని, కేవలం జిల్లా అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేపథ్యంలో జిల్లాను మరింత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు గంటా పద్మశ్రీ ప్రసాద్లు తెలిపారు. త్వరలోనే జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నట్లు ఆయన ప్రకటించారు.
ఈరోజు వైసీపీ పార్టీకి మేము రాజీనామా ఇవ్వడం, నా భర్త నేను కూడా ఇవ్వడం జరిగింది. గత 14 ఏళ్ళ నుంచి కూడా అదే పార్టీలో ఉంటూ మేము ఇక్కడ వరకు రావడం జరిగింది. ఆర్థిక ఎందుకంటే మేము ఇప్పుడు చేయాల్సి వచ్చింది, ఇప్పుడు పంచాయతీ శాఖ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయన ద్వారా మనం ఎన్నో పనులు చేసుకోగలుగుతాం, అభివృద్ధి పనులు చేసుకోగలుగుతాం కాబట్టి మేము ఆ పార్టీలో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాం.
నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన కారణం ఏంటంటే, ఈరోజు నేను గత 13 సంవత్సరాలుగా పనిచేస్తున్న వైసీపీ పార్టీకి నేను మా భార్య ఇద్దరు కూడా రాజీనామా చేశాం. అతి త్వరలో 2-3 రోజుల్లో నేను జనసేనలో జాయిన్ అవుదామని చెప్పి మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. గత 2 నెలల నుంచి చాలామంది రకరకాల ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ నేను 4 రోజుల క్రితం ఈ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని పొద్దున్న మీడియా గ్రూప్లో పెట్టాను. మీడియా గ్రూప్లో పెట్టిన తర్వాత మళ్ళీ కొత్తది సమస్య స్టార్ట్ అయింది. మీరు ఏ పార్టీలో జాయిన్ అవుతున్నారు, జనసేన, బీజేపీనా, టీడీపీనా అంటే, కానీ నేను జనసేనలో జాయిన్ అయ్యి నిర్ణయించుకున్నాను. అందువల్ల ఇన్ని రోజులు నా ప్రయాణంలో సహకరించిన కార్యకర్తలకు కానీ, నా అభిమానులకు కానీ, అట్లా మీడియా మిత్రులకు కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అస్సలు నాకు ఎవ్వరు ఒత్తిడి లేదు. నాకు రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎవరితోని కక్షలు కానీ గొడవలు కానీ లేవు. రాజకీయంగా మట్టుకు ఒక వ్యక్తితో నేను విమర్శలు రెగ్యులర్గా చేస్తూ ఉంటా, అతను నా మీద చేస్తూ ఉంటాడు, అది కామన్. అది రాజకీయంగా. వ్యక్తిగతంగా నాకు అసలు ఎవరితో కూడా గొడవలు లేవు. నేను అందరితోని కలుపుకొని వెళ్తాను, అందరితో కలిసే ఉంటాను నేను. అంటే ఇది లాంగ్ జర్నీ నాది, వైసీపీలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారితో కానీ, రాజశేఖర రెడ్డి గారితో కానీ. ఆ జర్నీని బ్రేక్ చేస్తున్నామని దాని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి, తర్వాత మాట్లాడదాం ఇవన్నీ. ఎందుకంటే ఒక పార్టీలో నుంచి మనం బయటకు వెళ్ళినప్పుడు ఆ పార్టీని నిందించడం అనేది చాలా తప్పు. పార్టీ ఎవరికైనా కూడా, ఎవరికి ప్రతి వాళ్ళు కూడా కన్నతల్లి లాంటిది, ఆ పార్టీని నిందించను.
బట్ అది తర్వాత మాట్లాడదాం ఏదైనా ఉంటే. మనం అందరూ రోజు కలిసేవాళ్ళమే కదా, ఇంట్లో ఎవరో కొత్త వాళ్ళు లేరు కదా.